ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు. ప్రభు తన కృపను మెండుగా మీకు కుమ్మరించునగాక. మీ విన్నపాలన్నిటి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ వాక్యం ద్వారా మీరు దీవించబడితే ఇతరులకు షేర్ చేయండి, ఇతరులకు పరిచయం చేయండి. వారి కుటుంబాలు కూడా దీవించబడే పని మీరు చేస్తే నా దేవుడు మిమ్మల్ని కూడా దీవించడానికి ఇష్టపడుతున్నాడు. ఈ శుభవేళ మీకు విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. మీ వ్యక్తిగత జీవితంలో మీరు క్షేమంగా ఉండాలి, మీ కుటుంబము క్షేమంగా ఉండాలి. దాని కొరకు ధనాన్ని సంపాదిస్తాం, గూడు కడతాం, చాలా జాగ్రత్తగా ఉంటాం, మనుషులతో వ్యవహరించే రీతిని కూడా మార్చుకుంటాం. ఇవన్నీ మంచిదే. కానీ నీ ఆత్మీయ జీవితంలో నీ ఆరోగ్యమైన, నీ కుటుంబ సంతోషమైన, నీ చేతులతో నీ ఇంటిని నిర్మించుకుని అది పూదోటగా మార్చుకోవడమైనా నీ చేతుల్లోనే ఉంటుంది. బైబిల్ చక్కని మాట చెప్పింది. ఆ విషయాన్ని మీతో పంచుకుంటాను. మీరు జాగ్రత్తగా విని ఈ రోజు నుంచి మీ క్షేమం కొరకు మీరు తపన పడండి, ప్రయాసపడండి. సామెతల గ్రంథం మూడో అధ్యాయంలో ఇలాగ రాయబడింది: యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు చేయాల్సిన పని ఏమిటంటే చెడుతనాన్ని విడిచిపెట్టాలి. అర్థమైందిగా? భయభక్తులు కలిగిన వాళ్ళు చాలామంది ఉంటున్నారు. దేవుడు అంటే భయపడతారు, సేవకులు అంటే భయపడతారు, మందిరం అంటే భయపడతారు, ఆయన దర్శనం అంటే భయపడతారు. అది మొదటి భాగం. భయపడిన నీవు చెడుతనాన్ని విడిచిపెట్టాలట. అంటే చెడుతనం ఏదో నీకు తెలుసు, నడవకూడని మార్గం ఏదో తెలుసు, చేసిన అక్రమం ఏమిటో తెలుసు, ఇప్పటికే నువ్వు మూట కొట్టుకున్న పాపం ఏమిటో కూడా నీకు తెలుసు. కానీ వాడిని విడిచిపెట్టు అంటున్నాడుగా. అంటే అర్థం ఏమిటంటే నీ జీవితంలో పాపం అనేది చిన్నపాటి అగ్ని. విలువైన వస్తువులన్నీ సంపాదించుకునే అగ్ని కూడా నీ దగ్గరే ఉంచుకుంటే తగలబెట్టాక సమస్తం నాశనమవుతుందిగా, నువ్వు పడ్డ ప్రయాస వ్యర్థమవుతుందిగా. అందుకే అంటాడు చెడుతనాన్ని విడిచిపెట్టు. విడిచిపెడితే ఎన్ని కార్యాలు జరుగుతాయో తెలుసా? మొదటిది, నీ దేహానికి ఆరోగ్యం కలుగుతుంది. చెడు సాంగత్యం, చెడు వ్యసనాలు, చెడు రకాల తిండి, చెడు రకాల కార్యక్రమంలో పాలు పంచుకోవడం, ఈ చెడుతనం నీ ఆరోగ్యం మీద గొడ్డలు పెట్టు. నీ ఆరోగ్యాన్ని చేతులారా నువ్వు ఎందుకు పాడు చేసుకుంటున్నావు? మీరు ఎరగని సత్యం కాదు, వేరే చెప్పాల్సిన పని లేదు. ఒక్క క్షణం ఆగి నీ దేహానికి ఆరోగ్యం ఎందుకు లేదు? బాగా ఆలకించండి. కొన్ని వ్యసనాలు జీవితాన్ని ఎంత నాశనం చేస్తున్నాయి. పిసినారితనం కూడా మనిషిని నాశనం చేస్తుంది. లోబట తాను తినడట, ఇతరులను తిననివ్వడంట. అది కూడా శాపకరమేగా. కనుక నీ దేహానికి ఆరోగ్యం కలగాలన్నా, నీ ఎముకలకు సత్తువ కలగాలి అనుకున్నా నువ్వు చెడుతనాన్ని విడిచిపెట్టాలి.
నువ్వు చాలా వరకు గొప్ప గొప్ప తిండి తింటున్నావు, గొప్ప కార్యాలు చేస్తున్నావు, కానీ శరీరానికి సత్తువ రావటం లేదుగా, ఎముకలకు శక్తి లేదుగా. అంటే నీ ఆధ్యాత్మిక జీవితంలోనూ శారీరకంగాను చెడుతనం విడిచిపెట్టినప్పుడు దేవుడు నీ మీద దృష్టి నిలిపి ఎముకలకు సత్తువ, ఆరోగ్యం ఇస్తాడు. అంతేకాదట, నువ్వు చేయాల్సింది ఏమిటంటే ఘనుడైన వ్యక్తిగా నువ్వు ఉండాలి అంటే దేవుణ్ణి నువ్వు ఘనపరచడం నేర్చుకోవాలి. బాగా ఆలకించండి. చెడుతనంలో ఉన్నవాడు ఎదుటివాడిని ఘనపరచలేడు. మీకు మళ్ళా చెప్పనా? అహం అనేది నాలో ఉంది అనుకో, ద్వేషం అనేది మీలో ఉంది అనుకో, వారవలేనితనం ఉందనుకో, మరొక మనిషిని ఘనపరచలేవుగా. మనిషినే ఘనపరచలేనప్పుడు దేవుణ్ణి ఎలా ఘనపరచగల? కనుక దేవుణ్ణి ఘనపరచాలి అనుకుంటే నీలో ఉన్న సమస్తమైన కల్మషం తొలగిపోయి నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలము ఆస్తితో దేవుని ఘనపరచాలి. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? దేవుడికి మనం ఇస్తున్నాం, అది ఆయన పుచ్చుకుంటున్నాడు. ఆ తర్వాత జరిగేదేమిటి? దాని ప్రతిఫలం నిన్ను ఘనపరుస్తాను అంటున్నాడు. దేవునికి ఎంత ఇస్తున్నాం? ఒకవేళ దేవుడికి ఇస్తే ఏమవుతుంది? దేవునికి కానుకగా ఇస్తాం. దైవజనుడు పరిచర్యలో దాన్ని వాడతాడు. పేదలకు నువ్వు ఇస్తావు, అనేకులు ప్రాణాలు తెప్పరిల్లుతాయి, వాళ్ళు మనసారా నిన్ను దీవిస్తారు. దేవుని చేతిలో పెట్టిన ప్రతి పైసా దేవుడు తన జీవితాల్లో ఆరగించడానికి వినియోగించడగా దాన్ని పరిచర్యలో వాడుతూ ఉంటాడు. ఏ దైవజనుని చేతిలోనైనా మందిరంలో కానుక వేస్తే అది పరిచర్యలో వాడబడితే ఎంత దీవెనకరంగా ఉంటుంది. అనేకుల ప్రాణాలు తెప్పరిల్లుతాయి, వాక్యం వింటారు, వెలుగులో ఉంటారు, రక్షించబడతారు. ఆ తర్వాత అంటాడు, ఎంత కార్యక్రమం చేసి ఎంతగా పరిచర్యలో ఉపకరించాడు గనక ఇతను నేను గనపరచాలి. మరి ఎంతకాలం నువ్వు గనపరచబడాలి అనుకున్నా నీ వల్ల కాలేదుగా. దేవుని భాగం దేవునికి ఇచ్చి దేవుని వాక్యానుసారంగా నీ యొక్క సమర్పణ చేసి నువ్వు గనపరచడం మొదలు పెడితే దేవుడు నిన్ను గనపరుస్తాడట. అప్పుడు నీ కొట్లోకి వెళ్ళినా, ఇంట్లోకి వెళ్ళినా, పొలంలోకి వెళ్ళినా నీ కొట్లలోనూ ధాన్యము సమృద్ధిగా ఉంటుంది, ఆనందం పెల్లుబుకుతుంది. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు కుటుంబాన్ని దీవించండి. ఈ వాక్యానుసారంగా వారు నడవడానికి కృప దయచేసి కుటుంబ సభ్యులకు రక్షణ, దేహానికి ఆరోగ్యం, వృద్ధులకు ఆరోగ్యం, సంతానం లేని వారి పట్ల సంతానం, పరీక్షలు రాస్తున్న పిల్లల క్షేమం కొరకు, ఎదిగిన పిల్లల వివాహాల కొరకు, చేస్తున్న పనిలో తోడుగా ఉండి విన్నపాలకు జవాబు దయచేయమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.